హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన రెగ్యులర్ వీడియోస్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రెండీగా ఆలోచించి ఈ వీడియో ఎంతవరకు రీచ్ వెళ్తుందో నాకు అస్సలు తెలీదు, అసలు రీచ్ వెళ్తుందో లేదో కూడా తెలీదు. బట్ మన ఛానల్లో అన్ని రకాల కంటెంట్ ఉండాలి అనేది నా మెయిన్ మోటివ్ అనమాట. సో అందుకోసం అని చెప్పి నేను బాటమ్ వేర్స్ అండ్ కాలేజ్ గర్ల్కి, వర్కింగ్ ఉమెన్స్కి వాళ్ళకి ఉపయోగపడేలాగా చక్కగా బాటమ్ వేర్స్ దానిపైన మంచి షర్ట్స్ పేర్ చేయొచ్చా, టీ షర్ట్స్ పేర్ చేయొచ్చా అనేది కూడా నేను ఈరోజు చూపించబోతున్నాను. చాలా చాలా బెస్ట్ వీడియో. నాకు పర్సనల్గా ఈ వీడియో రీచ్ అయినా అవ్వకపోయినా నాకు పర్సనల్గా చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన వీడియో అనమాట. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడే కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు నేను సో ఈ రోజు అయితే నేను కొన్ని bottoms collection and tops collection ఆ రెండు పేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుందో కూడా నేను నేను వేసుకొని మీకు ఒక లుక్ కూడా కనిపించేలాగా క్రియేట్ చేసి చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే నేను ఇలాగ ట్రౌజర్స్తో స్టార్ట్ చేస్తాను. ఇలాగ ఇవి రెండు ట్రౌజర్స్ మనకి ఎక్కడికి వెళ్ళినా ఎలా అయినా కంఫర్టబుల్ వేర్ అనమాట. మంచి స్టైలిష్ ట్రౌజర్ ప్యాంట్స్. సో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ప్యాంట్ వచ్చేసి మనం చక్కగా నార్మల్ ప్యాంట్ ట్రౌజర్ ఎలా ఉంటుందో అలాగా ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, లూజ్ టైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసినట్టయితే మీకు ఒక పాకెట్ ఇచ్చారు ఈ ప్యాంట్కి, ఇక్కడ ఒక పాకెట్ ఇచ్చారు, అందులో ఇక్కడ పాకెట్ కూడా ఉంది రియల్గా అయినా కూడా. అండ్ కింద వచ్చేసి ఇట్లాగా స్టైలిష్గా ఇది ఇలాగా ఇక్కడ ఏం కాదండి, ఇది ప్యాటర్న్ అలా డిజైన్ చేశారు. ఇక్కడ మీరు చూసినట్టయితే జస్ట్ మనం కావాలంటే టైట్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా స్టైలిష్ అండ్ కంఫర్టబుల్ గా ఉండే ట్రౌజర్ ప్యాంట్స్ అనమాట. చాలా చాలా బాగా వచ్చాయి, నాకైతే బాగా నచ్చాయి. అండ్ మీరు ట్రై చేయొచ్చు కావాలనుకుంటే ఈ ట్రౌజర్ ప్యాంట్లు. ఇది కాంబో ఆఫ్ టూ వచ్చాయి అనమాట ఇట్లాగా. సో ఇట్లాగా కాంబో ఆఫ్ టూ వచ్చాయి. ఇది మనకి చక్కగా ఫ్రీ స్టైల్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ రెండు కాంబో వచ్చేసి వీటి price three hundred and eighty rupees, eighty seven rupees అలా పడింది. Two hundred percent quality worth it అనమాట. మీరైతే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. దీనిపైకి మీరు ఫ్రీ సైజ్ ఒక టీ షర్ట్ వేసేసుకొని షర్ట్ వేసేసుకొని దానిపైన అలా వదిలేసుకోవచ్చు. లేదు అంటే మీరు టైట్ ఫిట్ మనకి body con body con type T shirts కూడా యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇది మన ఫస్ట్ డ్రెస్, చాలా చాలా బాగున్నాయి ఈ రెండు కాంబో, నాకైతే బాగా నచ్చాయి పర్సనల్గా. ఫస్ట్ బాటమ్ వేస్ అన్ని చూపించి తర్వాత టాప్ చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ ఉండే లైట్ బ్లూ జీన్స్ ప్యాంట్ అనేది తీసుకున్నాను అనమాట. ఇది చూడండి, మనకి సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ వస్తుంది అండ్ కంఫర్టబుల్. సో ఇది వచ్చేసి మనకి వైడ్ లెగ్ జీన్స్ ప్యాంట్ అనమాట. ఇది వరకు ఏంటంటే body con body attach tight fit అట్లా యూస్ చేసే వాళ్ళు, ఇప్పుడు అట్లా కాకుండా చక్కగా ఇలాగా బాడీ వైడ్ లెగ్స్ జీన్స్ అనేవి చాలా యూజ్ చేస్తున్నారు. అండ్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ, ఆసమ్. ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రేంజ్కి వచ్చింది. మీరు ఒక్కటి తీసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది వచ్చేసి high waist high waist jeans pattern అనమాట. మనకి వేస్ట్కి హై వేస్ట్ వచ్చేస్తుంది. చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ చాలా కొత్తగా అనిపిస్తుంది. ఈ వీడియో కూడా మన ఛానల్కి కొత్త వీడియోనే, ఎందుకంటే నేను ఇంతవరకు ఈ కలెక్షన్ అనేది తీసుకురాలేదు ఎప్పుడు కూడా. సో రెగ్యులర్గా శారీస్ కాకపోయినా మీలో కొంతమందికైనా కొంతమందిలో కొంతమందికి యూజ్ అయినా నేనైతే కంప్లీట్లీ సాటిస్ఫై అవుతాను. చెప్పాను కదా, ఈ వీడియో ఎంత రీచ్ అవుతుందో నాకు తెలీదు. రీచ్ అయినా అవ్వకపోయినా మన ఛానల్లో ఇలాంటి ఒక మంచి వీడియో చేశానన్న సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది, అందుకని చేస్తున్నా. సో చూడండి, జిప్ క్వాలిటీ కూడా పర్ఫెక్ట్గా ఇచ్చారు. థర్టీ ఫోర్ సైజు, ఇది థర్టీ ఫోర్ సైజు ఇంత లూజ్గా అనిపిస్తుంది. నేను వేసుకుంటాను, మీకు అర్థమవుతుంది స్టైల్ ఎలా ఉంటుంది, ఎలా క్రియేట్ చేయొచ్చు అనేది కూడా చూపిస్తాను. అసలు మీరు పర్చేస్ చేస్తే ఏ క్వాలిటీ వస్తుందో యాజ్ it is వచ్చింది. డెనిమ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలా కొంతమందికి యూజ్ అయినా నేను కంప్లీట్లీ సాటిస్ఫై అయిపోతానండి. సో బోటమ్ వేర్స్ ఆల్సో మన తెలుగు యూట్యూబర్స్ ఇలాంటి జీన్స్ టాప్స్ మన తెలుగు యూట్యూబర్స్ అసలు ఎవ్వరూ చెయ్యరు. ఎందుకంటే తెలుసు, నాకు కూడా తెలుసు, ఇవి ఎక్కువ ఇంట్రెస్టింగ్గా చూడరు, ఎక్కువ రీచ్ ఉండదని కూడా నాకు తెలుసు. అయినా కూడా మన ఛానల్లోనే ఒక వీడియో అయితే రావాలి డెఫినెట్గా, కొంతమందికైనా యూజ్ అవ్వాలి అన్న మెయిన్ ఉద్దేశం అనమాట నాది. సో చూడండి, ఎవరికి కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. ఇది కూడా అంతే, దాంతో పాటు ఇది కూడా ఆర్డర్ చేశాను. ఇది కూడా అంతే, వైడ్ లెగ్ జీన్స్ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా చూడండి, కలర్ అయితే వేరుగా ఇచ్చాను. ఇక్కడ చూడండి, ప్యాటర్న్ అయితే చాలా స్టైలిష్ ప్యాటర్న్, కలర్ కూడా చాలా స్టైలిష్గా ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా డిఫరెన్స్ అనేది. ఇది రెండు సపరేట్ సపరేట్గా సింగిల్ సింగిల్ పీస్. నాకైతే నచ్చే. యాక్చువల్గా ఇలా ఫ్రీ స్టైలే చాలా మంది యూజ్ చేస్తున్నారు ఇప్పుడు, చాలా ట్రెండీగా అయ్యింది కాబట్టి. సో మీకు కూడా యూజ్ అవ్వచ్చు అన్నట్టు నేను తీసుకొచ్చాను. ఒక మంచి డిఫరెంట్ షేడ్ అనేది వచ్చింది. సూపర్ సూపర్, అసలు ఇంకా మాటలు లేవు, చక్కగా ఉంది. డెఫినెట్గా ట్రై చేసి ఎవరైనా చేయాలనుకుంటే. క్వాలిటీ వైజ్గా కలర్ కూడా చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ ఇది. అండ్ నెక్స్ట్ జీన్స్ వచ్చేసి ఇది ఒక ట్రౌజర్ టైప్ అనమాట. ఇది మనకి చక్కగా ట్రౌజర్ టైప్ చాలా బాగుంది. జాగర్స్ ట్రౌజర్స్ అంటాం కదా, సో లైక్ అలా ఈజీగా మనం బెల్ట్ పెట్టుకోవడం, ఇట్లాగా హై వేస్ట్ కానీ బెల్ట్ పెట్టుకోవడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు చక్కగా మీరు ఇలా ట్రౌజర్ టైప్ యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. దీనిపైకి ఏ టాప్ సూట్ అవుతుంది అనేది కూడా నేను వేసుకుని చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ప్యాంట్ అయితే ఇలా వచ్చింది. నాకు ఈ ట్రౌజర్ ప్యాంట్ కూడా చాలా బాగా నచ్చింది, భలే కంఫర్టబుల్ ఉంటుంది అనమాట వేసుకున్నా కూడా. అండ్ ఇక్కడ చూసారు కదా, మనకి యాజ్ యూజువల్ ట్రౌజర్కి ఇక్కడ టూ పాకెట్స్ యాజ్ యూజువల్ ఇచ్చారు. సో పిల్లలకి కూడా నా సజెషన్ ఏంటంటే కిడ్స్ బాయ్స్ అలాగా ఒక ఒక ten years below boys, ten years eleven years అలా ఉన్న వాళ్ళకి ఇలాంటి ట్రౌజర్స్ అయితే వాళ్ళు కూడా కంఫర్ట్ ఫీల్ అవుతారు. మా నిషుకి అయితే మాక్సిమం నేను ఇలాంటి ట్రౌజర్సే పర్చేస్ చేస్తాను. జిప్పు పెట్టుకునేది అండ్ లైక్ బటన్ పెట్టుకునేది నేను ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. సో ఇలాగా ఇది కూడా హై వేస్ట్ జీన్స్ ప్యాంట్. ఇది ఫ్యాబ్రిక్ ఉందండి, ఆసమ్, అసలు మాట లేవు, అంత హై క్వాలిటీతో వచ్చింది. సైజ్ థర్టీ ఫోర్ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనుకుంటున్నా. కంప్లీట్లీ స్ట్రెచబుల్, ప్యూర్ బ్లాక్తో వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ బ్లాక్. ఇది నార్మల్ జీన్స్ టైప్, మనకి కిందకి వచ్చేస్తుంది. ఇలాగ కింద చూసారు కదా, ఇది జస్ట్ నార్మల్ జీన్స్ టైప్ అనమాట. ఇలాగ బ్లాక్ కలర్ జీన్స్ కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే ట్రై చేయండి. ఇది కూడా భలే వచ్చింది. ఇది వచ్చేసి మంచి డెనిమ్ జీన్స్ అనమాట, చాలా బాగుంది. ఇది కూడా సూపర్ క్వాలిటీతో వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా, ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇది కూడా హై వేస్ట్ ప్యాటర్న్ అనమాట. మనకి చక్కగా హై వేస్ట్ రావడం ఏ వల్ల ఏమంటే మనకి షార్ట్ క్రాప్ టాప్స్ యూస్ చేసినా కూడా మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. ఆడ్ లుక్ అయితే ఉండదు. చాలా చక్కగా వచ్చింది. ప్యాటర్న్ క్వాలిటీ అంతా కూడా బాగుందండి. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ లాస్ట్ టాప్ ప్యాంట్ అనమాట. సో ఇది వచ్చేసి షేప్ వేర్ అనమాట. మీరు దేనికైనా యూస్ చేసుకోవడానికి బాగుండేలాగా మంచి షేప్ వేర్ తీసుకొచ్చా. అసలు ఇది ఎంత టైట్గా ఉందంటే మీరు ఎంత స్ట్రెచ్ చేసినా మళ్ళీ అదే పొజిషన్కి వస్తుంది. చాలా best the best shape wear అండి, చాలా బాగుందన్నమాట. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. Super shape wear. ఇట్లా ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు చక్కగా లోపల ఇలా షేప్ వేర్ యూస్ చేసి తీసుకుంటే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా గాలికి ఒకవేళ ఇన్ కేస్ ఎగిరిన ప్రాబ్లం అనిపించదు. చాలా బాగుంది షేప్ వేరు. ఇది ప్రైస్ కూడా వన్ ఫిఫ్టీ లోపే వచ్చేసిందండి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ షేప్ వేర్ అయితే మస్ట్ యూస్ఫుల్ అనమాట. సో మీకు యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకొచ్చాను. ఇప్పుడైతే నేను మీకు అన్ని టాప్స్ చూపిస్తాను. నేను తీసుకొచ్చిన టాప్స్ ఇవన్నమాట. సో ఇవన్నీ అయితే వచ్చేసి ఇది నాకు ఎంత బాగా నచ్చిందో తెలుసా, ఇది క్రాప్ టాప్.
సో ఫస్ట్ చూపిస్తాను.
అసలు ఇప్పుడు ఇవన్నీ కొరియన్ టాప్స్. నేను మాక్సిమం కొరియన్ టాప్సే తీసుకొచ్చాను, ఎందుకంటే వాళ్ళు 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 వేసుకుంటే అంత క్యూట్ లుకింగ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలాగా ఇప్పుడు నేను బ్లాక్ కలర్ చూపించాను కదా, దీనిపైకైనా ఇట్లా పేర్ చేయొచ్చు, లేదు ఈ బ్లూ కలర్ దీనిపైన పేర్ చేయొచ్చు, మీ ఇష్టం. వీటిలో దేని మీదకైనా మీరు ఇట్లా పేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను చూసి the best ఏదనిపిస్తే దానిపైకి ఇది పేర్ చేస్తాను. సో చాలా బాగుందండి ఈ టాప్ అయితే మాత్రం. నేను స్మాల్ సైజ్ ఆర్డర్ ప్లేస్ చేశాను. చూడండి, ఇదిగోండి స్మాల్ సైజ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో నేనే బ్లూ సెలెక్ట్ చేసుకున్నా. ఇది క్రాప్ టాప్ లాగా మనకి హై వేస్ట్ కాబట్టి ప్యాంట్స్ మనకి అంత అన్కంఫర్ట్ ఫీల్ అయితే ఉండదు. అండ్ స్లీవ్స్ చూస్తే ఇది, అండ్ ఇది వింటర్ వేర్ లా కూడా యూజ్ అవుతుంది. చాలా బాగున్నాయి ఈ టాప్స్ అసలు, కాలర్ నెక్ టాప్స్. అండ్ నిజం చెప్పాలంటే నాకు ఈ టాప్స్ చూడగానే నాకు ఎప్పుడు ఒకటే గుర్తొస్తుంది, ఇలాంటి టాప్స్ చూడంగానే చాలా అంటే చాలా ఫేమస్ అయిన సీరియల్ ఒకటి ఉంది కదా కార్తీక దీపంలో, అందులో డాక్టర్ బాబు అంటాం కదా ఆ హీరో పేరు. సో ఆయన ఎప్పుడు చూసినా ఇటువంటి కాలర్ టైప్ డ్రెస్సెస్ యూస్ చేస్తారు ఆ సీరియల్ మొత్తం. ఎప్పుడో ఒకప్పుడు చూసానండి, చాలా స్టార్టింగ్ స్టేజ్ అప్పుడు అప్పుడు చూశాను. ఎప్పుడో అమ్మ అమ్మ వాళ్ళు పెడుతూ ఉంటారు కదా అలా చూసాను అంతే. అసలు నేనైతే సీరియల్స్ అయితే జీరో ఇంట్రెస్ట్, అస్సలు చూడను. సో ఆ అది గుర్తొస్తుంది నాకు ఎప్పుడు ఇలాంటి కాలర్ టాప్ చూసినా కూడా నాకు అలాంటివి గుర్తొస్తుంటాయి. సో ఇలా అయితే వచ్చిందనమాట, అద్భుతంగా వచ్చింది ఈ టాప్కి అయితే సూపర్. దీనికైతే ten out of ten rating ఇచ్చే టాప్, ఫుల్లీ స్ట్రెచబుల్.
అండ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నేనైతే స్మాల్ సైజ్ నాకైతే పర్ఫెక్ట్ సరిపోతుంది అనుకుంటున్నా, చూద్దాం. ఇది మన ఫస్ట్ అందమైన టాప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కూడా నేను ఇదిగోండి ఒక షర్ట్, ఎంత బాగుందో తెలుసా ఈ షర్ట్ అసలు నాకైతే ఫుల్లీ ఫేవరెట్ అయిపోయింది. వావ్, అసలు వావ్, జస్ట్ వావ్. ఆఫీస్ వేర్కి చక్కగా యూజ్ అవుతుందండి. ఆఫీస్ వేర్కి ఎవరైనా కావాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. టీనేజర్స్ కూడా హ్యాపీగా యూజ్ చేసేవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే టాప్, మస్ట్ బయింగ్ టాప్ అండి, చక్కగా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్ కూడా చూస్తే ఇలాగా ఇలాగ వచ్చింది, చాలా బాగుంది అసలు. ఇంకా పర్ఫెక్ట్ ఫిట్ అయిపోతుంది అనమాట. ఇది కూడా కొంచెం క్రష్ టైప్ లో వచ్చి ఇట్లాగ వచ్చింది. స్లీవ్స్ ఇది కూడా నాకు వేసుకోవడానికి ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా, చాలా బాగుంది. డెఫినెట్ గా ట్రై చేయాలండి మీరు. ఇలాగా ఎప్పుడు మనం అలా నార్మల్ గా కాకుండా కొంచెం ట్రెండీగా డిఫరెంట్ గా టీనేజర్స్, కాలేజ్ స్టూడెంట్స్ మీకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి, ఓకేనా. బ్యాక్ సైడ్ చూసినా ఇలా వచ్చింది. అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంది ఈ షర్ట్, నాకు బాగా నచ్చిన షర్ట్ అనమాట. ఇక్కడ ఒక డెనిమ్ జాకెట్ చూపిస్తాను. రెగ్యులర్ గా మనం డెనిమ్ అంటే ఏం చేస్తాం, రెగ్యులర్ గా మనము బ్లూ కలరే పర్చేస్ చేస్తాం. కానీ నేను ఈసారి బ్లాక్ తీసుకున్నాను. సో ఎంత బాగుందంటే ఈ బ్లాక్ డెనిమ్ అసలు నిజంగా చాలా బాగా వచ్చిందండి. క్వాలిటీ అంతా కూడా బాగా వచ్చింది. సైజు మనకి డెనిమ్ అంటే ఇంతే ఉంటుంది కదా, చక్కగా పైకి హై క్రాప్ టాప్ ఏ సైజ్ వస్తుందో ఆ టైప్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక్కడ చూస్తారు కదా, ఇలా వచ్చింది ఫ్రంట్ బ్యాక్. నాకైతే సూపర్ గా నచ్చేసింది ఈ డెనిమ్ కూడా, చాలా చక్కగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎక్సలెంట్, అదిరిపోయింది అనమాట. సో ఇలాగ బ్లాక్ కాకుండా నాకు బ్లూనే కావాలక్క అంటే బ్లూ కలర్ కూడా లింక్ ఇస్తాను చూడండి. ఏది కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ టాప్. నాకైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇది నాకు చాలా బాగా నచ్చింది అండ్ చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. మనం చాలా మంది మెయిన్ చాలా మంది వరకు ఎందుకు నా నన్నే తీసుకోండి, స్లీవ్లెస్ అయితే నేను వేసుకోను. సో కానీ స్లీవ్లెస్ ఉన్న డ్రెస్సెస్ నాకు చాలా బాగా నచ్చుతాయి. లైక్ ఫ్రాక్స్ కానీ లేకపోతే టాప్ అండ్ బోటమ్స్ కానీ నాకు చాలా బాగా నచ్చుతాయి. కానీ ఓన్లీ రీజన్ నేను తీసుకోపోవడానికి అవి స్లీవ్లెస్ అని. సో ఇప్పుడైతే నాకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. చక్కగా అవి వేసుకొని దానిపైన డెనిమ్ వేసుకుంటే స్టైలిష్ లుక్ లుక్ స్టైలిష్ ఉంటుంది. దట్టు మనకి నచ్చినది మన కోరిక కూడా ఫుల్ఫిల్ అయిపోతుంది, ఓకేనా. అలా మనం సర్ది చెప్పుకోవాలి, సర్ది పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి బోల్డ్ అండ్ ఆప్షన్స్ వచ్చేసాయి కదా మనకి నచ్చినట్టు మనం ఉండడానికి. సో అలా అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా కొరియన్ టాపే. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది మనకి బనియన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. వేసుకుంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది అని అయితే నాకు అనిపిస్తుంది. చూద్దాం వేసుకున్నాక లుక్. ఇది కూడా కాలర్ టైప్ వచ్చింది. టీ షర్ట్ సూపర్ గా ఉందండి. అసలు కాంబినేషన్ కలర్ అంతా కూడా బాగుంది. సో మస్ట్ బై అనమాట, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా అయితే వచ్చింది. ఇవి జీన్స్ పైకి మాత్రమే బాగుంటాయి. జీన్స్ టాప్స్ అట్లా ట్రౌజర్ పైకి అట్లా ఎలా అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్ గా స్ట్రెచబుల్ గా ఉందన్నమాట. ఇది మన next top. And next shirts చూపించాలి మీకు, షర్ట్స్ చూపించాలి. ఇందులో ఫస్ట్ షర్ట్ వచ్చేసి బ్లాక్. మనం చక్కగా లోపల ఒక టాప్ లాగా నార్మల్ది మనకి క్రాప్ టాప్ లాగా వేసుకొని షర్ట్ అనేది ఇట్లాగా ఓపెన్ చేసేసుకొని లీవ్ చేసుకోవచ్చు. అదొక స్టైల్ అట్లా క్యారీ చేయొచ్చు. లేదు అనుకుంటే మనం ఇట్లా షర్ట్ లాగా వేసి దీన్ని టక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు స్టైల్ చేయొచ్చు అనమాట. ఈ షర్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, బ్లాక్ కలర్. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే సేమ్ షర్ట్ మా హస్బెండ్ దగ్గర కూడా ఉంది. బట్ వాళ్ళది మనకి డిఫరెన్స్ అందరికీ తెలుసు, బట్ ఎవరైనా తెలియపోతే చెప్తున్నాను. ఇక్కడ కర్ట్ అనేది డిఫరెన్స్ వస్తుంది అనమాట. మనకి లేడీస్కి ఇక్కడ కర్ట్ అనేది డిఫరెన్స్ వస్తుంది. వాళ్ళది కర్ట్ వేరు, మనది చక్కగా crop top apple cut type అనేది వస్తుంది అనమాట. వాళ్ళది కట్ వేరు వస్తుంది. బట్ అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఇది ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్ అలా పడింది షర్ట్. ఎంత మెత్తగా ఉందో తెలుసా, పట్టుకుంటే కంఫర్టబుల్ గా మెత్తగా అనిపిస్తుంది. సో అది కూడా అట్లా పేర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ అనమాట. ఇది చూడాలి వేసుకుంటే, ఇది ఒక్కటి నాకు డౌట్ అనిపించింది, మిగిలిన అన్ని కంఫర్ట్ అనిపించి. సో చూద్దాము, ఇది కూడా టాప్ అయితే ఇలా వచ్చింది. సో ఈ టాప్ కూడా భలే వచ్చిందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కదా, సో మీ డెసిషన్ మీ ఇష్టం, మీరు ఎలా పే చేయాలి ఏంటి అనేది మీ ఇష్టం అనమాట. ఈ టాప్ వచ్చేసి ఇది ఇది కూడా మనకి చక్కగా క్రాప్ టాప్ లాగా పైకే ఉంటుంది. మనకి అన్ని ప్యాంట్స్ హై వేస్ట్ ప్యాంట్స్ కాబట్టి మీరు ఇలాంటివి తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, ప్రతి దాంట్లో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన సైజు పర్చేస్ చేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా డిజైన్ అయితే సూపర్. అండ్ ఇది కూడా కొరియన్ టైప్ ఆఫ్ టాప్ అనమాట, వాళ్ళు యూస్ చేసే అలాంటి టాప్. ఓకేనా, ఇది ఒక టాప్. అండ్ ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను. ఈ షర్ట్ రాగానే మా హస్బెండ్ ఏమన్నారో చెప్పనా, మా అబ్బాయిది చిన్నప్పుడు యూనిఫామ్ ఉంటుంది అనమాట, స్కూల్ యూనిఫామ్ షర్ట్. అండ్ నేను ఇంజనీరింగ్ చదివినప్పుడు అక్కడ కాలేజ్ యూనిఫామ్ కూడా ఇదే కలర్. ఏంటి ఇలాంటి షర్ట్ సెలెక్ట్ చేసావు అన్నారు. లేదు, దాన్ని ఇప్పుడు ట్రెండీగా నేను స్టైల్ చేసి చూపిస్తానని చెప్పాను. సో చూడండి, యాక్చువల్గా మీకు కూడా కనెక్ట్ అయి ఉంటుంది. కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా చూసినట్టు ఉంటే ఎక్కువ కాలేజెస్లో ఈ కలర్ కాంబినేషన్ షర్ట్సే, జెంట్స్కి అయితే ఖచ్చితంగా ఈ కలర్ కాంబినేషన్ షర్ట్సే ఉంటాయి. బట్ ఎందుకు నాకు అలా తీసుకోవాలనిపించింది చూసినప్పుడు. చూద్దాం, పే చేద్దాం, నచ్చితే తీసుకోండి, లేకపోతే వేరే ఆప్షన్ ఉన్నాయి కాబట్టి ట్రై చేయొచ్చు. బట్ షర్ట్ అయితే ఇది చూసారా, ఒక షర్ట్ చూస్తే ఎక్కడో మెమరీస్ అన్ని గుర్తొచ్చాయి. సో ఇది కూడా స్పెషలే కదా, అందుకే అనిపించిందేమో తీసుకోవాలని. ఇలా అయితే వచ్చింది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. ఫిట్టింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వేసుకుంటే కానీ తెలీదు, వేసుకుని చూపిస్తాను. ఇది ఈ రోజు నేను ఫుల్లీ సాటిస్ఫై అవుతూ చేస్తున్న వీడియో అనమాట మీలో. అండ్ చూసారు కదా ఈ రోజు వీడియో అంతా కలెక్షన్ అంతా చూపించేస్తాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye.